మినీ మహానాడులో బేతంచెర్ల బుగ్గన ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది. వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటే బుగ్గన, బుగ్గన అంటే అభివృద్ధి. ఎందుకు చెప్తున్నానంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మన డోన్ నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో మన YCP పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా పోతే కేవలం మూడు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపించిన ఘనత బుగ్గన గారిది. అటువంటి గారి బుగ్గన గారి గురించి మీరు తప్పుగా మాట్లాడటం మీకు తగదు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అభివృద్ధి చేసేటప్పుడు హైవే ఎక్కడొస్తుంది, కాలేజ్ ఎక్కడొచ్చింది, స్కూల్ ఎక్కడొచ్చింది అని మాకు ముందే తెలుసు. ఒక్క సెంటు భూమి కొడుకు ఎక్కడన్నా కొని ముందర అనుభవించిన కాలాలు ఉన్నాయో చెప్పండి.